కాళీమాత ఒడిలో. వీధి గాయకులు హఠాత్తుగా వస్తారు, ఆడతారు, పాడతారు, వచ్చినట్లే హఠాత్తుగా నిష్క్రమిస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వారిని ఎవరూ గుర్తించరు, నిష్క్రమిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఫలానా అని ఎవరికీ తెలియరాదు. శ్రీరామకృష్ణులు. అవును, శ్రీరామకృష్ణుల మహోన్నత జీవిత చరిత్రను చదువుతున్నప్పుడు ఇది యథాతథంగా రూఢి అవుతుంది. ఆయన నేతృత్వంలో ఒక దివ్య గాయకుల బృందం వచ్చి ఆనందరాగంలో పాటలు పాడి వెళ్ళినట్లుగా ఉంది. ఆ సుమధుర గీతాలను శారదానంద స్వామి కల్పతరువు రోజు వరకు, అంటే 1886వ సంవత్సరం జనవరి 1వ తేదీ వరకు పొందుపరిచి ఉన్నారు. ఆ పాటల ముగింపును, ఆ గాయక బృంద నేత మరణాన్ని తెలుసుకోగోరితే మనం ఇతర పుస్తకాలను చూడవలసి వస్తుంది. గురుదేవుల గృహస్థ శిష్యులు కొందరు, ఆయన్ని దర్శించిన ఇతరులు కొందరు ఆయన జీవిత చరిత్రను రచించి ఉన్నారు. వాటి నుండి రామకృష్ణ మిషన్ వెలువరించిన పలు పుస్తకాల నుండి సేకరించి అనువదించి ఈ అనుబంధాన్ని పొందుపరిచాం. కాళీమాత అనుంగుపుత్రుడైన గురుదేవులు ఆమె ఒడిలో శాశ్వతంగా నిద్రించిన ఆ శోక వృత్తాంతాన్ని తెలుపటానికి మాత్రమే ఈ అనుబంధాన్ని పొందుపరచడం లేదు. నేడు లోకవ్యాప్తంగా విస్తృతించిన రామకృష్ణ మిషన్ అనే మహావృక్షపు బీజం దక్షిణేశ్వరంలో నాటబడినప్పటికీ శ్యాంపూర్లోనూ కాశీపూర్లోనూ అది అంకురించిందని మనకు తెలుసు. అది ఎలా అంకురించిందో, కంచె వేసి దాన్ని పరిరక్షించే బాధ్యతను గురుదేవులు ఎలా నరేంద్రునికి అప్పగించారో ముఖ్యంగా తెలుసుకోవడానికే ఈ విభాగాన్ని మేము పొందుపరిచాం. జనవరి 1వ తేదీ సంఘటనానంతరం గురుదేవుల ఒంట్లో మంట ఆరంభమైంది. గంగాజలాన్ని తెప్పించుకుని తమపై ఆయన చిలకరించుకున్నారు. ఈ కాలఘట్టంలో నరేంద్రునిలో ఆధ్యాత్మిక దప్పిక మితిమీరింది. భగవదనుభూతి పొందటానికి అతడిలో ఆరాటం ఉద్ధృతమైంది. జనవరి 1వ తేదీ నాడు అతడు గురుదేవుల వద్దకు వెళ్ళి, తమ అనుగ్రహం వలన అందరూ ఏదో రకమైన ఉన్నత అనుభూతిని పొందారు, అనుభూతి పొంద నన్ను అనుగ్రహించండి, అందరికీ లభించిన తర్వాత నేను మాత్రం రిక్తహస్తునిగా ఉండిపోవాలా అని అడిగాడు. అందుకు గురుదేవులు, నీ కుటుంబానికి చేయవలసిన ఏర్పాట్లు చేసిన తర్వాత నా వద్దకురా. అవును, ఇంతకు నీకేం కావాలి అని అడిగారు. ఆ మాటలు విని నరేంద్రుడు, నేను 3-4 రోజులు అవిచ్ఛిన్న సమాధిలో మగ్నుండైపోవాలి, తినడానికి మాత్రమే బాహ్య స్మృతిలోకి రావాలి, అటువంటి ఒక స్థితిని అనుగ్రహించండి అని అడిగాడు. వెంటనే శ్రీరామకృష్ణులు, సిగ్గుచేటు, నువ్వు ఒక మర్రి వృక్షంలా ఎదిగి సంసారతాపంతో వాడిపోతున్న వేలాది మందికి నీడనిస్తావని ఆశించాను. కానీ నువ్వేమో స్వకీయ ముక్తిని కోరుతున్నావు. నువ్వు కోరిన స్థితి కంటే ఉన్నతోన్నత స్థితి ఒకటి ఉంది. సర్వము నీవే అని నువ్వే కదా పాడావు. నీ కుటుంబానికి కావలసిన ఏర్పాట్లు చేసి నా వద్దకురా. సమాధి కంటే ఉన్నతమైన స్థితిని నువ్వు పొందగలవు.
అని అన్నారు. మరునాడు ఉదయం నరేంద్రుడు ఇంటికి వెళ్ళాడు. పరీక్షలు దగ్గర పడుతున్నప్పటికీ చదవకుండా తిరుగాడుతున్నందుకు ఇంట్లో వారు అతన్ని మందలించారు. నాయనమ్మ ఇంట్లోని తను చదువుకుంటున్న గదికి వెళ్ళి పుస్తకం తెరిచాడు. అంతే, చదవటం ఏదో ఒక భయంకరమైన పనిగా తోచి చెప్పరాని భయం అతన్ని ఆవహించింది. అతడు చదవలేకపోయాడు. కుటుంబ పరిస్థితిని చూస్తే చదివే తీరాలి, కానీ చదవవద్దని ఆ భయం బెదిరిస్తున్నట్లు అతడికి తోచింది. చదవాల వద్దు అనే సందిగ్ధంలో అతడు సతమతమయ్యాడు. ఏ నిర్ణయానికి రాలేక హృదయమే పగిలిపోయేలా విలపించాడు. ఇంతకు ముందెన్నడూ అతడు అలా విలపించి ఎరుగడు. ఆ తర్వాత ఏం జరిగింది అతడే ఇలా చెప్తున్నాడు. నా పుస్తకాలు వగైరాలను అక్కడే పడేసి వెర్రివాడిలా గురుదేవులను వెతుక్కుంటూ కాశీపూర్కు పరిగెత్తాను. దారిలో చెప్పులు తెగిపోయి ఎక్కడో పడిపోయాయి. ఒక గడ్డివామికి గుద్దుకొని ఒళ్ళంతా గడ్డి పరకలు అంటుకున్నాయి. ఒళ్ళు తెలియకుండా పరిగెత్తాను. కాశీపూర్ వరకు పరిగెత్తుతూనే ఉన్నాను. జనవరి 4వ తేదీ ఉదయం 9 గంటల సమయం. నిరంజన్, శశి, మహేంద్రనాథులు గురుదేవుల ప్రక్కన కూర్చునున్నారు. వ్యాధి ప్రకోపించడంతో గురుదేవులు నొప్పితో ఎంతో బాధపడుతున్నారు. అప్పటికీ తమ చుట్టూ ఉన్న వారితో హీనస్వరంలో నరేంద్రుని గురించి ప్రస్తావించారు.
నరేంద్రుడి ప్రస్తుత అద్భుతమైన స్థితిని పరికించండి. ఒక కాలఘట్టంలో అతడు సాకార భగవంతుణ్ణి ససేమిరా అంగీకరించలేదు. ఇప్పుడు ఆ భగవంతుణ్ణే పొంద ఆరాటపడుతున్నాడు.
తదనంతరం నరేంద్రుడు తన లక్ష్యాన్ని సత్వరమే పొందగలడని సూచనప్రాయంగా చెప్పారు. గురుదేవుల ఉపదేశానుసారం నరేంద్రుడు పలు విధాలైన సాధనలు అనుష్ఠించాడు. వాటన్నింటిలోనూ అతడు విజయవంతుడవడంలో వింతేముంది. కాశీపూర్ రోజుల్లో శ్రీరామకృష్ణులు అతడిని భవిష్యత్ కార్యానికి అనువుగా మలిచారు. ఒకరోజు ఆయన నరేంద్రుని పిలిచి తక్కిన శిష్యులను చూపుతూ,
వీరందరి బాధ్యత నీ మీదే వదిలిపెట్టి వెళ్తున్నాను. వాళ్ళు సాధనలు అనుష్ఠించేలా, ఇంటికి తిరిగిపోకుండా ఉండేలా చూసుకో
అని చెప్పారు. యువకులందరికీ సన్యాస మార్గంలో పయనించేలా నెమ్మదిగా శిక్షణ గడిపారు. ఒకరోజు వాళ్లతో వీధుల వెంట వెళ్లి భిక్ష సేకరించుకొని రమ్మన్నారు. వారిలో పలువురు ఎంతో సంపన్నుల కుమారులు, ఐశ్వర్యంలో పుట్టి పెరిగిన వారు. అయినప్పటికీ గురుదేవుల ఈ ఆదేశాన్ని పాటింప సంతోషంగా బయలుదేరారు. భిక్షగా సేకరించి తెచ్చిన బియ్యం, కూరగాయలు వండి గురుదేవుల వద్దకు తెచ్చారు. దానిలో నుండి ఒకంత తీసుకొని తమ నోట్లో వేసుకున్న గురుదేవులు,
మంచి పని చేశారు, ఈ ఆహారం ఎంతో పవిత్రమైంది
అని చెప్పారు. ఆయన ఎంతో తృప్తి చెందారు.
నానాటికి శ్రీరామకృష్ణుల గొంతు నొప్పి భరించరానంత అధికరించసాగింది. కానీ ఆయన మందహాసం చేస్తూ హీనస్వరంలో,
మనసా, నొప్పి శరీరము పరస్పరం చూసుకుంటాయి, నువ్వు సదా ఆనందంలో మునిగి ఉండు
అన్నారు. మార్చి 14వ తేదీ రాత్రి మహేంద్రనాథ్తో,
ఇదంతా ఆనందంగా భరిస్తున్నాను, లేకుంటే మీరంతా బోరున ఏడ్చేస్తారు. మీరంతా ఈ చిత్రవ్యధ వద్దు, శరీరాన్ని త్యజించి వేయండి అని చెప్తే నేను ఆనందంతో ఈ దేహాన్ని త్యజిస్తాను
అని అన్నారు. మార్చి 15వ తేదీ సూర్యోదయ సమయంలో గిరీష్ డాక్టర్లైన ఉపేంద్రుడు, కవిరాజ్ నవగోపాలను తోడుకొని వచ్చాడు. వాళ్ళు గురుదేవులను శారీరకంగా పరీక్షించి ఔషధాలు ఇచ్చారు. అందువలన దేహ పరిస్థితి కాస్త మెరుగుపడింది. తన పక్కనున్న భక్తులతో,
ఇది దేహానికి వచ్చిన రోగం, దేహం అంటూ ఉంటే రోగం తప్పక వస్తుంది, ఇది ప్రకృతి ధర్మం. ఈ దేహం సూక్ష్మాణువులతో రూపొందినట్లు నాకు కానవస్తున్నది
అని చెప్పారు. తరువాత గిరీష్ వైపు తిరిగి,
నేను భగవంతుని అనేక రూపాలను కాంచుతున్నాను, దానిలో ఇది ఒకటై ఉంది
అన్నారు తమను చూపుతూ. మార్చి 15వ తేదీ ఉదయం 7 గంటల సమయం. భక్తులతో హీనస్వరంలోనూ కొన్ని సమయాల్లో సైగలతోనూ ఆయన మాట్లాడారు. నరేంద్రుడు, రాఖాల్, లాటు, పెద్దగోపాల్, మహేంద్రనాథ్ మొదలైన వారు అప్పుడు అక్కడున్నారు. శ్రీరామకృష్ణులు,
నేనిప్పుడు ఏం చూస్తున్నానో తెలుసా? సమస్తము భగవంతుడే అయి ఉన్నాడు. జీవరాశులన్నీ వేర్వేరు తోలుతిత్తుల మాదిరిగాను భగవంతుడే వాటిలో ప్రవేశించి కాళ్ళు చేతులు తలలను కదిలిస్తూ ఉన్నట్లు చూస్తున్నాను.
ఒకంతసేపట్లో ఆయన సమాధిమగ్నులైనారు. ఆ తర్వాత కాస్త ఆహారం స్వీకరించి,
ఇప్పుడు నాకు ఎలాంటి నొప్పి లేదు
అని అన్నారు. ఆ తర్వాత భక్తులను ఆప్యాయంగా చూశారు. ఆయన కారుణ్యం వేలాది నదుల్లా పొంగి పొర్లి ప్రవహిస్తున్నట్లు తోచింది. నరేంద్రుడు రాఖాళ్ళ చెంపలను మాతృవాత్సల్యంతో నిమిరారు. కాసేపు అయ్యాక మహేంద్రనాథ్తో,
ఇప్పుడు ఈ దేహానికి నయమై ఇంకా కొంతకాలం జీవింప అనుమతి లభిస్తే అనేకులు ఆధ్యాత్మిక జాగృతం పొందుతారు
అని అన్నారు. కొంతసేపు మౌనం పాటించి ఇలా అన్నారు,
కానీ అది జరగదు, ఈసారి దేహం నిలవదు.
అప్పుడు రాఖాల్, మీ దేహం ఇంకా కొంతకాలం నిలిచేటట్టు కరుణించి భగవంతుని ప్రార్థించండి.
అది భగవదేచ్ఛ.
మీ మనస్సు భగవంతుని సంకల్పం ఒకటే కదా అన్నాడు నరేంద్రుడు. శ్రీరామకృష్ణులు ఒకంతసేపు మౌనంగా ఉండిపోయారు. పిదప,
అట్లే నేను ప్రార్థించినా ఏమీ జరగదు. నేను అమ్మ ఒక్కరమే అయినట్లు చూస్తున్నాను
అని అన్నారు. కాసేపు అయ్యాక మళ్ళీ కొనసాగించారు.
దీనిలో ఇద్దరున్నారు. ఒకరు అమ్మ, అవును, ఒకరు ఆమె, మరొకరు ఆమె భక్తుడు, చెయ్యి విరిగిన వ్యక్తి. ఇప్పుడు వ్యాధిగ్రస్తుడు భక్తుడే. మీకు అర్థమవుతున్నదా?
1884 సంవత్సరం జనవరి మాసాంతాన సరుగుడు తోపుకుపోతూ భావపారవశ్య స్థితిలో కంచె ప్రక్కన పడిపోయినందున శ్రీరామకృష్ణ చేతి ఎముక తొలగి బాగా దెబ్బ తగిలింది. భక్తులు మౌనంగా ఉండిపోయారు. మరల శ్రీరామకృష్ణులు,
అయ్యో, ఇదంతా నేను ఎవరికి మొరపెట్టుకోగలను? ఎవరు నన్ను అర్థం చేసుకోగలరు? భగవంతుడు మనిషిగా అవతరిస్తున్నాడు. భక్తులతో పాటు ఈ ఇలలోకి వస్తున్నాడు. ఆయన నిష్క్రమించేటప్పుడు భక్తులు వెళ్ళిపోతారు.
అందుకే మీరు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళవద్దని బతిమాలుకుంటున్నాం అన్నాడు రాఖాల్. శ్రీరామకృష్ణులు చిన్నగా నవ్వి ఇలా అన్నారు,
వీధి గాయకులు హఠాత్తుగా వస్తారు, ఆడతారు, పాడతారు, వచ్చినట్లే హఠాత్తుగా నిష్క్రమిస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వారిని ఎవరు గుర్తించరు, నిష్క్రమిస్తున్నప్పుడు వాళ్ళు ఫలానా అని ఎవరికీ తెలియరాదు.
పలువురు వైద్యులు వచ్చి చికిత్స చేసినప్పటికీ ప్రయోజనాలు లేకపోవటం చూసి మాతృదేవి దైవశక్తి మూలంగా శ్రీరామకృష్ణుల ప్రాణాలు కాపాడడానికి నిశ్చయించుకుంది. కోరిన వరం ప్రసాదించే తారకేశ్వర శివాలయానికి వెళ్లి తన భర్తను రక్షింప ఒక మార్గం లభించే వరకు ప్రాయోపవేశం పూని దైవ సన్నిధిలో ఉండిపోయింది. మొదటి రోజు గడిచిపోయింది. రెండవ రోజు పగటి వేళ గడిచిపోయింది. రాత్రి అయింది. ఆ రాత్రి అద్భుతమైన ఒక అనుభవం ఆమెకు కలిగింది. అసంఖ్యాక మట్టి కుండలను ఎవరో పగలగొడుతున్నట్లు ఒక శబ్దం వినవచ్చింది. ఆమెలో తీవ్ర వైరాగ్యం జనించింది. ఈ లోకంలో బాంధవ్యం అంటే ఏమిటి, ఒట్టి కలే కదా అని ఆమె భావించింది. ఆమె కాశీపూర్కి తిరిగి వచ్చేసింది. శ్రీరామకృష్ణులు ఆమెను చూడగానే,
మంచిది, నువ్వు వెళ్ళిన పని ఏమైంది
అని అడిగారు. ఆమె జరిగింది పూసగుచ్చినట్లు చెప్పింది. అదే జవాబును ఆయన ఎదురు చూసినట్లుంది. ఒకరోజు పెద్ద గోపాల్ కొన్ని కాషాయ వస్త్రాలను, రుద్రాక్షమాలలను మూటగా కట్టి శ్రీరామకృష్ణుల వద్దకు తెచ్చాడు. వాటిని ఉత్తమ సన్యాసులకు ఇవ్వగోరుతున్నట్లు చెప్పాడు. శ్రీరామకృష్ణులు తమ ముందున్న యువ శిష్యులను చూపి,
వీరికంటే ఉత్తములైన సన్యాసులు ఎవ్వరూ ఉండరు, వీరికే వాటిని ఇవ్వు
అని చెప్పారు. పెద్ద గోపాల్ మూటను ఆయన ముందు పెట్టాడు. వాటిని భక్తులైన ఆ 12 మంది యువకులకు శ్రీరామకృష్ణులు అందించారు. ఒక కాషాయ వస్త్రము, ఒక రుద్రాక్షమాల మిగిలాయి. వాటిని గిరీష్ కోసం కేటాయించి ఉంచమన్నారు.
వైరాగ్య మనస్తత్వంలో గిరీష్ యువకులు ఎవరికి తీసిపోడు
అని చెప్పారు. ఒకరోజు సాయంత్రం సన్యాసానికై క్రతువు ఒకటి చేయమని ఊళ్ళోకి వెళ్ళి భిక్షమెత్తి రమ్మన్నారు. ఈ విధంగా శ్రీరామకృష్ణులు రామకృష్ణ సన్యాస సంఘాన్ని ప్రారంభించారు. నరేంద్రుడు సత్యం తెలుసుకోవటంలో ఎంతో అనురక్తుడై ఉన్నాడో, అందుకై రేయింబవళ్ళు అతడు ఏ రకంగా శ్రమించాడో మునిపే చూసి ఉన్నాం. ఒకరోజు సాయంత్రం అతడు ధ్యానం చేస్తున్నప్పుడు హఠాత్తుగా అతడికి ఆ అవస్థ కలిగింది. మొదట్లో అతడి తల వెనక జ్యోతి కానవచ్చింది. పిదప అతడు మెల్లమెల్లగా తన ఉనికిని, బాహ్య జగత్తు ఉనికిని కోల్పోయి సమాధిలో మగ్నుడైపోయాడు. ఇంద్రియాలను, మనస్సును, లోకాలను అతిక్రమించి చైతన్యమయమైన నిర్వికల్ప సమాధిలో మగ్నుడైనాడు. చాలాసేపు అయిన తర్వాత సమాధి స్థితి నుండి దిగివచ్చాక అతడికి తల మాత్రం ఉన్నట్లుగా, తక్కిన దేహం లేనట్లుగా తోచింది. కాబట్టి నా దేహం ఎక్కడ, దేహం ఎక్కడ అంటూ కేకలు పెట్టాడు. అతడి కేకలు విని పరుగున వచ్చి పెద్ద గోపాల్ అతడి దేహాన్ని చూపి, ఇదిగో ఉంది నరేన్, ఇదిగో ఉంది అని చెప్పాడు. గోపాల్ మాటలు అతడి చెవిన పడినట్లేదు. ముందు మాదిరే కేకలు పెట్టాడు. భయపడ్డ గోపాల్ మేడ మీదకి పరిగెత్తి శ్రీరామకృష్ణులకు విషయం తెలిపాడు. గోపాల్ చెప్పింది ప్రశాంతంగా విన్న శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అదే స్థితిలో అతన్ని ఇంకా కొంతసేపు ఉండనివ్వు, ఈ స్థితికే అతడు చాలా కాలంగా నన్నెంతో వేధిస్తున్నాడు అని అన్నారు. చాలాసేపు గడిచాక నరేంద్రుడు బాహ్యస్మృతిలోకి వచ్చాడు. కళ్ళు తెరవగానే తన చుట్టూ ఆందోళనతో కూర్చున్న సోదర శిష్యులు కనిపించారు. ఇంతకాలంగా అతడి మనసులో చెలరేగుతూ ఉన్న తుఫాను సమసిపోయింది. ప్రగాఢ శాంతి నెలకొంది. ఆ తర్వాత శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళాడు. ఆయన ఆనందంగా అతన్ని చూస్తూ, కాళీమాత ఇప్పుడు నీకు సమస్తం దర్శింపజేసింది. కానీ ఈ అనుభవం తాత్కాలికంగా తాళం వేసి ఉంటుంది. దాని తాళం చెవి నా వద్దే ఉంటుంది. నువ్వు జగజ్జనని కార్యాలను నిర్వర్తించిన తరువాత ఈ నిధి మళ్ళీ నీకు లభిస్తుంది. మళ్ళీ సమస్తం నువ్వు అనుభూతం చేసుకుంటావు అని చెప్పారు. ఈ రోజుల్లో జరిగిన ఒక సంఘటన మనస్సును కదిలించి వేస్తుంది. శ్రీరామకృష్ణులు నరేంద్రుణ్ణి ఎంత అమితంగా ప్రేమించారో విశదపరచడంతో పాటు తమ భవిష్యత్ కార్యాన్ని అతడికి అప్పగించిన వైనం తెలిపే ఒక ముఖ్య సంఘటన ఇది. గురుదేవులకు ఆయన్ని సేవించే వారికి అయ్యే ఖర్చును గృహస్థ భక్తులు భరిస్తూ వచ్చారని ఇంతకు మునుపే తెలిపి ఉన్నాం. యువభక్తులు ఎక్కువ ఖర్చు చేస్తున్నారని గృహస్థ భక్తులు భావించారు. ఇది రెండు వర్గాల మధ్య మనస్తాపానికి దారితీసింది. అది క్రమంగా పెరిగి శత్రుత్వంగా మారబోతున్నప్పుడు నరేంద్రుడు ఈ విషయం శ్రీరామకృష్ణులకు తెలిపాడు. నరేంద్రుని విచారాన్ని చూసి ఆయన, ఓ నా నరేన్, నీ భుజాల మీద నన్ను ఎక్కించుకొని ఎక్కడికి తోడుకుని వెళ్ళినా నేను అక్కడికి వచ్చి వసిస్తాను.
అన్నారు ఆప్యాయం ఉట్టిపడే స్వరంలో. ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలు దొర్లిపోయాయి. శ్రీరామకృష్ణుల పరిస్థితి అంతకంతకు దిగజారసాగింది. ఒకరోజు శ్రీరామకృష్ణులు నరేంద్రునికి తమ ఇష్టమంత్రమైన రామనామంలో దీక్షనొసగారు. నరేంద్రుడు ఆనంద పారవశ్యంలో తన్మయుడై రామ రామ అంటూ ఉచ్చరిస్తూ ఇంటిని పదే పదే చుట్టి చుట్టి రాసాగాడు. అతడి పారవశ్య స్థితిని చూసిన వారు అతన్ని సమీపించడానికే భయపడ్డారు. రామ రామ అంటూ ఉచ్చరిస్తూ గంటల పర్యంతం అతడు చుట్టూ తిరిగి రావడం చూసి శ్రీరామకృష్ణులకు ఆ విషయం తెలిపారు. శ్రీరామకృష్ణులు అతడిని ఆ స్థితిలోనే ఉండనివ్వండి, త్వరలోనే సరిపోతుంది అని అన్నారు. కొన్ని గంటల తర్వాత క్రమంగా నరేంద్రుడు మామూలు స్థితిలోకి రాగలిగాడు. దుర్గాచరణ్ నాగమహాశయుడు కాశీపూర్ కొన్ని మార్లు వచ్చి శ్రీరామకృష్ణులను దర్శించాడు. శ్రీరామకృష్ణులంటే అతడికి వల్లమాలిన ప్రేమాభిమానాలు. ఆయన అనుభవిస్తున్న బాధను చూడలేక అతడు తరచూ రావడం లేదు. ఓసారి అతడు వచ్చినప్పుడు శ్రీరామకృష్ణులు అతడిని తమ మంచం దగ్గరకు రమ్మన్నారు. ఇలా చూడు దుర్గాచరణ్, ఈ వ్యాధిని నయం చేయటం తమకు అసాధ్యమని డాక్టర్లు పెదవి విరిచారు. నువ్వు నయం చేయగలవా అని అడిగారు. నాగమహాశయుడు కాసేపు తీవ్రంగా యోచించాడు. ఆ తర్వాత శ్రీరామకృష్ణుల వ్యాధిని యోగశక్తి ద్వారా తన దేహంలోకి రప్పించుకోవాలనే నిర్ణయానికి వచ్చి వినమ్రంగా, అవును, మీ వ్యాధిని ఎలా నయం చేయాలో నాకు తెలుసు, మీ అనుగ్రహంతో ఆ పనిని ఇప్పుడే చేసివేస్తాను అని చెప్పి ఆయన్ను సమీపించాడు. శ్రీరామకృష్ణులు అతడి భావాన్ని గ్రహించారు. వెంటనే అతన్ని ప్రక్కకు తోసివేసి, నీకు సాధ్యమని నాకు తెలుసు, ఈ వ్యాధిని నువ్వు నయం చేయగలవు అని అన్నారు. శ్రీరామకృష్ణులకు వచ్చిన వ్యాధి అంటువ్యాధి అనే వదంతి వ్యాపించింది. దాంతో కొందరు ఆయన్ను సమీపించడానికి, సేవలు చేయటానికి సంకోచించారు. ఇది చూసి నరేంద్రుడు అందరినీ శ్రీరామకృష్ణుల గదిలో సమావేశపరిచాడు. ఆయన త్రాగి వదిలివేసిన జావను అందరి సమక్షంలో త్రాగి అది అంటువ్యాధి కాదని అందరికీ స్పష్టం చేశాడు. ఒకసారి శ్రీరామకృష్ణులు ఒక కాగితం ముక్క మీద జై రాధే ప్రేమమయి నరేన్ లోకానికి ఉపదేశిస్తాడు, ప్రతి చోటికి వెళ్ళి సత్యాన్ని ప్రచారం చేస్తాడు అని వ్రాసి చూపారు. దానికి తన నిరసనను సూచిస్తూ నరేంద్రుడు, అదంతా నాకు సాధ్యం కాదు అని చెప్పాడు. అందుకు శ్రీరామకృష్ణులు, నువ్వు చేసే తీరాలి అని నొక్కి చెప్పారు. ఒకనాటి సాయంత్రం నిరంజన్ మొదలైన యువభక్తుల తోటలో ఒక మూలగా ఉన్న ఈత చెట్టు నుండి రసం త్రాగే నిమిత్తం ఆ చెట్టును సమీపించారు. ఆ సమయంలో శ్రీరామకృష్ణులు తమ పరుపు మీద పడుకొని ఉన్నారు. కనీసం లేచి కూర్చోటానికే ఆయనకు సాధ్యం కానంత బలహీనంగా ఉన్నారు. అప్పుడు హఠాత్తుగా ఆయన లేచి కిందికి దిగి పరిగెత్తారు. మాతృదేవి యాదృచ్ఛికంగా ఆ దృశ్యం చూసింది. ఆయన అలా లేచి పరిగెత్తడం నమ్మలేక ఎందుకైనా మంచిదని ఆయన గదిలోకి వెళ్ళి చూద్దాం అనుకుని అక్కడికి వెళ్ళింది. అక్కడ ఆయన లేరు. అయితే కాసేపట్లోనే వచ్చి పడుకున్నారు. అదంతా విస్మయంతో చూస్తున్న మాతృదేవి ఆయన వద్దకు వెళ్ళి విషయం ఏమిటని అడిగింది. తాము పడక నుండి లేచి వెళ్ళిన విషయమే ఖండిస్తూ, నేను లేచి వెళ్ళడమా?
అంత నీ భ్రమే, వంటగదిలోనే సదా ఉండిపోయి నీ మెదడు వేడెక్కింది అని చెప్పారు. కానీ మాతృదేవి అంతటితో వదిలిపెట్టలేదు. పట్టుబట్టి అడిగినప్పుడు నిరంజనాదులు వెళ్ళిన చోట వద్ద ఉన్న ఈత చెట్టులో ఒక నాగుపాము పొంచి ఉన్నట్లు, దాన్ని పారద్రోలటానికే తాము వెళ్ళినట్లు ఆయన చెప్పారు. ఇటువంటి సంఘటనలకు ప్రాధాన్యం ఇవ్వరాదనే ఆయన మొదట్లో ఆ విషయం చెప్పడానికి నిరాకరించి ఉండవచ్చు. రోజులు దొర్లిపోతున్నాయి. యోగిని పిలిచి పంచాంగం పట్టరమన్నారు. ఆగస్టు 9వ తేదీ నుండి వరుసగా తిథులను, నక్షత్రాలను, వాటి ఫలాలను చదవమన్నారు. నెల చివరి రోజు రాగానే ఇక చదవద్దని సైగ చేశారు. ఈ సంఘటన జరిగి 4-5 రోజులు గడిచాయి. ఒకరోజు శ్రీరామకృష్ణులు నరేంద్రుణ్ణి తమ ప్రక్కకు రమ్మని పిలిచారు. అప్పుడు గదిలో ఎవరూ లేరు, వారిద్దరే ఉన్నారు. ఆయన నరేంద్రుణ్ణి తన ఎదుట కూర్చోమని అతన్ని తదేకంగా చూస్తూ సమాధిమగ్నులయ్యారు. కాసేపట్లో నరేంద్రుడు తన దేహంలో విద్యుచ్ఛక్తి వంటి ఒక శక్తి ప్రసరించడం గుర్తించాడు. మెల్లమెల్లగా అతడు కూడా బాహ్య స్మృతిని కోల్పోయాడు. తాను ఎంతసేపు అలా సమాధిమగ్నుడై ఉండిపోయాడో అతడికి తెలియరాలేదు. బాహ్యస్మృతి కలిగి కళ్ళు తెరిచి చూసినప్పుడు శ్రీరామకృష్ణులు కన్నీటి ధారల్లో మునిగి కూర్చుని ఉండటం కనిపించింది. నరేంద్రుడు అందుకు కారణం ఏమిటని అడిగినప్పుడు, నా సమస్తాన్ని నేడు నీకు ధారాదత్తం చేసి నేను బికారినైపోయాను. ఈ శక్తుల మూలంగా నువ్వు లోకానికి ఎంతో మేలు చేయబోతావు. ఆ తర్వాతే నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికే తిరిగిపోతావు
అని చెప్పారు.
ఈ విధంగా తమ శక్తులను నరేంద్రునికి ధారాదత్తం చేసినందున ఇద్దరూ ఏకాత్ములైపోయారు. ఈ అనుసంధానం మూలంగా లోకం పొందిన మేళ్లను ప్రస్తుత చరిత్ర చెప్పకనే చెప్తున్నది. రాబోయే చరిత్ర ఇంకా చెప్పవలసి ఉంది.
2 రోజులు గడిచిపోయాయి. తమను అవతారంగా శ్రీరామకృష్ణులు చెప్పడాన్ని పరీక్షించాలనే ఉద్దేశం నరేంద్రుడికి కలిగింది. నాడు ఎంతో బాధతో శ్రీరామకృష్ణులు అల్లల్లాడిపోతున్నారు. ఈ భరించరాని బాధలో సైతం ఆయన తమను అవతార పురుషులని వ్యక్తం చేసుకుంటే ఆయన నిజంగానే అవతార పురుషులని నమ్ముతాను అని అనుకున్నాడు నరేంద్రుడు. బాధతో త్రుళ్ళిపోతూ పడుకుని ఉన్న శ్రీరామకృష్ణులు ఆ క్షణంలోనే తన శక్తినంతా కూడదీసుకుని లేచి కూర్చుని స్పష్టంగా,
నరేన్, మునుపు ఎవరు రాముడిగా కృష్ణుడిగా అవతరించారో ఆయనే ప్రస్తుతం రామకృష్ణుడిగా ఈ దేహంలో నెలకొని ఉన్నాడు. కానీ నీ వేదాంత ధోరణిలో కాదు
అని అన్నారు. ఎన్నో దివ్య దర్శనాలను, శక్తులను ఆయనలో దర్శించిన పిదప కూడా తనకింకా సందేహ నివృత్తి కానందున నరేంద్రుడు సిగ్గుపడ్డాడు, అవమానం చెందాడు.
ఆగస్టు 15వ తేదీ. ఏ రోజు రాకూడదని భక్తులు ఆశించారో ఆ రోజు భక్తులను దుఃఖసాగరంలో ముంచబోయే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆదివారం. శ్రీరామకృష్ణుల బాధ ఎంతో తీవ్ర రూపం దాల్చింది. ఆయన నాడి సక్రమంగా కొట్టుకోవడం లేదు. నాడి చూడడంలో నిష్ణాతుడని ఎవరిని శ్రీరామకృష్ణులు ప్రశంసిస్తారో ఆ భక్తుడైన అతుల్ ఆయన నాడి పరీక్షించి ఆయన పరిస్థితి బాగా దిగజారిపోయినట్లు గ్రహించాడు. చుట్టూ ఉన్న వారితో ఆయన ఇక బ్రతకటం కష్టమని, ఎంతో అప్రమత్తంగా ఉండమని చెప్పాడు. సూర్యాస్తమానం కావడానికి ఇంకా కొద్దిసేపు మాత్రమే ఉంది. శ్రీరామకృష్ణులు సరిగా ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు. భారంగా ఊపిరి పీలుస్తున్నారు. భక్తులు వెక్కి వెక్కి ఏడవసాగారు. తమ జీవితాల్లో ఏ జ్యోతి ఆనందాన్ని నింపుతూ వస్తున్నదో అది ఆరిపోబోతున్నదని ఎరిగి అందరూ శ్రీరామకృష్ణుల చుట్టూ గుమిగూడారు. కాసేపు అయ్యాక శ్రీరామకృష్ణులు ఆకలి వేస్తుందన్నారు. కొంచెం ద్రవాహారం ఇచ్చారు. కానీ ఆయన మృంగలేకపోయారు. ఎంతో కష్టం మీద ఒకంత పుచ్చుకోగలిగారు. నోరు తుడిచి మెల్లగా ఆయన్ను పడుకోబెట్టారు. రెండు కాళ్లను చాపి దిండు మీద పెట్టారు. ఇద్దరు విసరసాగారు. పడుకున్న ఆయన కాసేపట్లో హఠాత్తుగా సమాధిమగ్నులైనారు. దేహం నిశ్చలంగా శిలలా మారిపోయింది. ఊపిరి ఆగిపోయింది. ఇన్ని రోజులుగా రేయింబవళ్ళు ప్రక్కనే ఉంటూ సేవలు చేస్తూ వచ్చిన శశికి ఈ సమాధి స్థితి మామూలుగా ఆయనకు కలిగే సమాధ్యవస్థగా తోచలేదు. ఏదో గొప్ప మార్పు వచ్చినట్లు కానరాగా ఏడవనారంభించాడు. నరేంద్రుడు అందరితోనూ హరి ఓం తత్సత్ అని ఉచ్చరించమన్నాడు. చాలాసేపటి వరకు వారంతా అట్లే ఉచ్చరించారు. కలకత్తా నుండి గిరీష్ను రామచంద్రను తోడ్కొని రావడానికి మనుషులు పరిగెత్తారు. అర్ధరాత్రి దాటాక శ్రీరామకృష్ణులకు బాహ్యస్మృతి వచ్చింది. ఎంతో ఆకలి వేస్తుందన్నారు. సాయం పట్టి లేచి కూర్చున్నారు. ఒక పాత్ర నిండా జావ ఇచ్చారు. అందరూ ఆశ్చర్యపోయేలా ఆ జావనంతా సులభంగా త్రాగివేశారు. ఆయన ఇంత ఆహారం పుచ్చుకొని ఎన్నో రోజులైంది. ఆహారం పుచ్చుకున్న తర్వాత ఒంట్లో కాస్త బాగుందన్నారు. ఆయన నిద్రకు ఉపక్రమిస్తే బాగుంటుందని నరేంద్రుడు అన్నాడు. బాధ కారణంగా ఎంతో హీనస్వరంలో మాట్లాడే ఆయన బిగ్గరగా అమ్మ కాళీ అంటూ 3 సార్లు ఉచ్చరించారు. పిదప మెల్లగా పడుకున్నారు. ఆ తర్వాత నరేంద్రుడు విశ్రాంతికై క్రిందికి వెళ్ళాడు. అప్పుడు రాత్రి 1:02. మంచం మీద పడుకుని ఉన్న శ్రీరామకృష్ణుల ఒంట్లో హఠాత్తుగా పారవశ్యం కలిగింది. రోమాంచమైంది. దృష్టి నాసికాగ్రంలో నిలిచింది. పెదవులపై చిరునవ్వు వికసించింది. శ్రీరామకృష్ణులు సమాధిమగ్నులైనారు. ఇది ఇంతకాలంగా ఆయన మునిగి తేలుతూ వచ్చిన మామూలు సమాధి కాదు, మహాసమాధి. కాళీమాత ఒడిలో ఆమె అనుంగుపుత్రుడు శాశ్వతంగా లీనమైపోయిన ప్రగాఢ సమాధి. ఈ సమాధి అనంతరం ఆయన ప్రాణం దేహంలోకి తిరిగి రాలేదు. అది 1886వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీ.
కొంతసేపట్లో గిరీష్, రామచంద్రలు వచ్చారు. ఈ శోకవార్త కలకత్తా అంతటా వ్యాపించింది. ఉదయం కెప్టెన్ విశ్వనాథ్ వచ్చాడు. అతడు శ్రీరామకృష్ణుల దేహం చూసి దేహంలో కొంత వేడి ఉంది అని చెప్పి వెన్నెముకను బాగా తోమాడు. ఇంకా అంతా ముగిసిపోలేదు. శ్రీరామకృష్ణులు సమాధి స్థితిలోనే ఉన్నారని, అంత్యక్రియలు వెంటనే ప్రారంభించవద్దని చెప్పాడు. ఆ తర్వాత డాక్టర్ మహేంద్రలాల్ సర్కార్ వచ్చాడు. శ్రీరామకృష్ణుల శరీరాన్ని నిశితంగా పరీక్షించి ప్రాణం పోయిందని తేల్చి చెప్పాడు. వార్త తెలియగానే మాతృదేవి గురుదేవుల పడక వద్దకు పరుగున వచ్చి, అమ్మా కాళీ, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ విలపించింది. ఆ దృశ్యం చూసి అందరి హృదయాలు ద్రవించిపోయాయి. ఆమెను క్రిందికి తోడ్కొని వచ్చారు. నాటి సాయంత్రం మాతృదేవి తన సుమంగళి రూపాన్ని చెరిపివేయటం కోసం తాను ధరించి ఉన్న బంగారు గాజులను తీసివేయ ప్రయత్నించింది. అప్పుడు ఆమె ముందు శ్రీరామకృష్ణులు కనిపించి, నేను ఎక్కడికి వెళ్ళిపోయాను? ఇదిగో ఇక్కడే ఉన్నాను. ఒక గదిలో నుండి మరొక గదిలోకి పోయాను అంతే అని చెప్పి మాతృదేవి వితంతు రూపం దాల్చకుండా ఆపారు. తదనంతర కాలంలో రెండుసార్లు మాతృదేవి గాజులు తీసివేయ ప్రయత్నించినప్పుడు శ్రీరామకృష్ణులు కనిపించి ఆ విధంగానే ఆ ప్రయత్నాన్ని ఆపించారు. ఆ తర్వాత మాతృదేవి జీవిత పర్యంతం గాజులు తీసివేయకుండా సుమంగళి రూపంలోనే జీవించింది. ఆగస్టు 16వ తేదీ సాయంత్రం 5 గంటలు శ్రీరామకృష్ణుల పావన దేహాన్ని మేడ మీద నుండి క్రిందికి తీసుకువచ్చి మంచం మీద ఉంచారు. కాషాయ వస్త్రంతో ఆచ్ఛాదింపబడి చందన పుష్పాలతో అలంకరింపబడింది. 6 గంటలకు కాశీపూర్ శ్మశాన వాటికకు భక్తి పాటలు పాడుతూ గురుదేవుల భౌతిక కాయాన్ని తీసుకువెళ్లారు. శ్మశానానికి వెళ్ళగానే అక్కడ పేర్చబడి ఉన్న చితి మీద ఉంచారు. త్రైలోక్యనాథ్ సన్యాల్ మనస్సును ద్రవింపజేసే పాటలు కొన్ని పాడాడు. చితికి కొరివి అంటించారు. 2 గంటల్లోపే అంతా ముగిసిపోయింది. భక్తుల మనస్సుల్లో గంభీర ప్రశాంతత నెలకొంది. వారి శోకతప్త హృదయాలు ఊరడిల్లాయి. గురుదేవులు నిష్క్రమించలేదు, మా ఆత్మలలోనే సంలీనమైపోయారు అనే ప్రగాఢ నమ్మకం వారిలో కలిగింది. శ్రీరామకృష్ణుల పావన చితాభస్మాన్ని ఒక కలశంలో సేకరించి వేలాది మధుర జ్ఞాపకాలు పొంగిపొర్లగా జై శ్రీరామకృష్ణ అంటూ ఉచ్చరిస్తూ కాశీపూర్ ఇంటికి తిరిగి వచ్చారు. శ్రీరామకృష్ణుల ఆస్తులను ఎక్కడ ఉంచి ఆరాధించాలి అన్న పెద్ద ప్రశ్న అప్పుడు తలెత్తింది. తర్జన భర్జనల అనంతరం కలకత్తాకు వెలుపల ఉన్న కాంకూరుగాచి అనే చోట రామచంద్రకు సొంతమైన తోటలో ఉంచి దేవాలయం నిర్మింప గృహస్థ భక్తులు నిశ్చయించారు. శ్రీరామకృష్ణులు ఒక సందర్భంలో ఈ తోటకు వచ్చి ఉండటం వారి ఆ నిర్ణయానికి ఒక కారణమైంది. కానీ శ్రీరామకృష్ణుల సన్యాస భక్తులు ఈ ప్రతిపాదనను అంగీకరించలేదు. వారు ఆస్తులలో అత్యధిక భాగం బలరాం ఇంటికి పంపి అక్కడ సక్రమంగా ఆరాధించేలా చేశారు. భవిష్యత్ కాలంలో గంగా తీరాన స్థలం కొనుగోలు చేసి అక్కడ శ్రీరామకృష్ణుల ఆలయం నిర్మించాలన్నది వారి అభిప్రాయం. మిగిలిన అస్తులను శ్రీకృష్ణ జయంతి నాడు కాంకూర్ గచ్చికి తీసుకువెళ్లారు. శశి ఈ అస్థికల కలశాన్ని తల మీద మోసుకుంటూ వెళ్ళాడు. సన్యాస శిష్యులందరూ భక్తులు కూడా వెళ్లారు. కాంకూర్ గచ్చిలో అస్తులను ఉంచి ఆలయం నిర్మించి సక్రమంగా అనునిత్యం పూజాధికారులు నిర్వర్తించేలా రామ్ ఏర్పాటు చేశాడు. శ్రీరామకృష్ణులు జీవించి ఉన్నప్పుడు కొందరు శిష్యులు నిరంతరం ఆయనతోనే కాశీపూర్ ఇంట్లోనే ఉండిపోయారు. ఇప్పుడు ఇంటి అద్దె ఇచ్చుకోలేని పరిస్థితిలో ఎక్కడికి పోవాలో వారికి అర్థం కాలేదు. గృహస్థ భక్తులు వారి కోసం ధనం వెచ్చించడానికి సిద్ధంగా లేరు. వారిని తమ ఇళ్లకు తిరిగి వెళ్ళిపోయి చదువు కొనసాగించి చక్కని భక్తులుగా జీవించమని కొందరు గృహస్థ భక్తులు ఉపదేశించారు. కానీ మూర్తీభవించిన సన్యాసిగా జీవించిన శ్రీరామకృష్ణుల వద్ద శిక్షణ పొందిన ఆ యువ శిష్యుల మనస్సులు మళ్లీ లౌకిక జీవితాన్ని అభిలషించలేదు. ఆ సమయంలో శ్రీరామకృష్ణుల భక్తుడైన సురేంద్రనాథ్ మిత్రా వారికి తోడుగా నిలిచాడు. అతడు నరేంద్రంతో, నరేన్, మీరంతా ఎక్కడికి పోతారు? ఒక ఇంటిని అద్దెకి తీసుకుని అక్కడ ఉండండి. లౌకిక క్లేశాల్లో వాడిపోతున్న మేము అప్పుడప్పుడు అక్కడికి వస్తాం. మా దుఃఖాలను బాపే ఒక శరణాలయంగా ఇల్లు ఉంటుంది. శ్రీరామకృష్ణుల ఖర్చులకై నేను ఏదో నా శక్తి మేరకు కొంత ఇస్తూ వచ్చాను. దాన్ని ఇక మీదట మీకు ఇస్తాను అని అన్నాడు. అతడి సహాయంతో వరాహనగర్ అనే పేటలో పాడుబడ్డ ఇంటిని అద్దెకు కుదుర్చుకున్నారు. దానిలో బస చేస్తూ శ్రీరామకృష్ణుల అనుగ్రహాన్నే తోడుగా చేసుకుని ఆ యువ శిష్యులు కఠోర తపస్సు చేశారు. అదే ప్రప్రథమ రామకృష్ణ మఠం. అదే నేడు ఆకాశాన్ని అంటుతున్న మహావృక్షంగా ఎదిగి లోకవ్యాప్తంగా శాఖోపశాఖలుగా విస్తరించి ఆధ్యాత్మిక పిపాసువులకు, సంసార అనలంలో దహింపబడుతున్న వారికి తన చల్లని నీడలో ఆశ్రయం ఇస్తూ ఉన్నది.